నమస్తే, నేను విజయ్. కర్నూలులో జరిగినటువంటి వోల్వో బస్సు ప్రమాదంలో దాదాపుగా 20 మందికి పైగా చనిపోయారు. అయితే అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి తెలుసుకుంటుంటే అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షి చెప్తున్నటువంటి మాటలు వింటే ప్రతి ఒక్కరు కూడా చలించిపోతారు. చాలా మందిని కాపాడేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఒక విరోచిత మహిళ హైమారెడ్డి. సో ప్రస్తుతం ఆన్లైన్లో ఉన్నారు, లైవ్ కాల్లో మనతో మాట్లాడడానికి. నమస్తే హైమారెడ్డి గారు.
నమస్తే సార్.
మేడం, అసలు అక్కడ ఏం జరిగింది డీటెయిల్గా చెప్పగలరా?
బైక్ పెట్రోల్ లీక్ అయ్యి అక్కడి నుంచి స్టార్ట్ అయింది సార్. అది బైక్ కారు కిందకి, బస్ కిందకి దూరిపోయింది కదా సార్.
అవును అవును.
కాకపోతే 3 కిలోమీటర్లు 300 కిలోమీటర్లు కాదు సార్ బస్సు. ఒక 20 అడుగులు ఉంటదేమో సార్. ఒక 20 అడుగులు బస్సుకి ఈ శవానికి మధ్యలో ఉంది.
అంటే బైక్ అతను చనిపోయినటువంటి బైక్ అతను అంటే కేవలం 20 అడుగుల దూరం వరకు ఈడ్చుకెళ్ళింది బస్సు, 30 అడుగులు,
30 అడుగులు. అతనికి 30 అంతే అండి. అంత 20-30 అడుగులేమో అంతే అండి.
అంతేగాని 200 మీటర్లు అనేది కాదు.
30 అడుగులు. అక్కడి నుంచి ఇంత దూరం స్పీడ్ మేబీ అయ్యి
అలాగే హైమారెడ్డి గారు, మరికొంత మీరు చూస్తుండగానే ఆల్రెడీ కొంతమంది బస్సులో నుంచి అద్దాలను పగలగొట్టుకొని దూకేశారని అంటున్నారు.
సార్.
అలా ఎంతమందిని చూశారు? ప్రాణాలతో బయటపడినటువంటి వారిని ఎంతమందిని చూశారు మీరు?
నేను దగ్గర దగ్గర 5, 6, 11, 11, 12, 13, 14, 15, 16 మందిని చూశానండి టోటల్.
16 మంది. ఈ 16 మంది బస్సులో ఏ భాగం నుంచి వీళ్ళందరూ బయటపడ్డారు? అంటే అందరూ కూడా మధ్య భాగమా, లేదంటే వెనక వైపు ఉన్నటువంటి బెర్తుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అద్దాలను పగలగొట్టుకొని దూకేశారా, లేదంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా బయటపడ్డారా?
అంటే నా వెనకాల ఎమర్జెన్సీ ఎగ్జిట్ అదైతే పగిలి ఉంది సార్. అది పగలు కొట్టుకుని కొంతమంది వచ్చారు.
ఓకే.
కిటికీల్లోంచి కూడా దూకిరేమో అనుకుంటున్నా సార్, కిటికీ అద్దాలు కూడా.
కిటికీలు అంటే అవన్నీ కూడా మొత్తం కన్సీల్డే కదా, క్లోజింగ్లోనే ఉంటుంది ఏసీ కాబట్టి.
అవును.
సో అక్కడ కూడా అద్దాలు పగలగొట్టారు.
అంటే కాదు సార్, అందులోంచి కూడా దూకే ఉంటారు. ఎందుకంటే మేము చూసేసరికి కాలిపోతుంది కదండి.
అవును
ఏ అద్దం పగిలిందో అని చూసే స్టేజ్ లో అసలు ఏం జరిగిందని స్టేజ్ లో లేము సార్. ఏం జరగాలి అనే కంగారే ఉంది సార్.
అవును అవును.
నాకు అదే ఆలోచన ఉంది.
సో మీరు అక్కడ వెహికల్లో ఎలా వెళ్తున్నారు, ఆ టైంలో ఏం జరిగిందో ఒకసారి చెప్పగలరా?
నేను నా పర్సనల్ పని మీద పుట్టపర్తి వెళ్ళాను సార్, పుట్టపర్తి జిల్లా. అక్కడి నుంచి అంటే నిన్న పొద్దున్న దిగాను, మళ్ళీ నిన్న సాయంత్రం బయలుదేరిపోయాను సార్. అక్కడి నుంచి నేను హైదరాబాద్ వచ్చేస్తున్నాను సార్, రిటర్న్ వస్తున్నాను. వస్తా ఉంటే తెల్లవారుజామున 3-4 గంటలకల్లా నేను ఇంటికి చేరుకుంటాను ఉద్దేశంతోనే ఉన్నాను. కొంచెం అలసిపోయాను, ఫేవరిష్గా ఉంది, లైట్గా అనిపించింది. డ్రెస్ ఇలా పంజాబ్ డ్రెస్ ఏమైనా వేసుకుంటే కంఫర్ట్ కాదు, ఎలాగా అక్కడ ఎక్కితే ఇక్కడ దిగేసేసరికి లేట్ నైట్ 3:30 4 అవుతుంది, ఎవరు నిద్ర లేవరు, మేడమేకి వెళ్ళిపోచ్చా నేను నైటీయే వేసుకుని ఉన్నాను. ట్రాఫిక్ జామ్ అయి ఉంది సార్. ట్రాఫిక్ జామ్ అయి ఉంటే ఏంది జామ్ ఇంత జామ్ ఉంది ఏంటి అంటే, మేడం అక్కడ బస్ కాలిపోతుంది అన్నాడు మా డ్రైవరు శ్రీను అండి. అనేసరికి బస్ నాకెందుకు కనిపించిందంటే రోడ్డుకి అటు సైడ్ ఏమో కాలుతుంది సార్, ఇటు సైడు తను ఉన్నాడు, నాకు ఆ చివరిలో ఉన్నాము.
నాకు ఎదురుగా బస్సు ఉన్న మూలాన అటు సైడ్ నాకు కనిపించదు, అక్కడ జరుగుతుంది నాకు కనిపించదు, వీడికి కనిపిస్తుంది. బస్సు కాలిపోవడం ఏంట్రా అంటే, నిజమే మేడం బస్సు కాలిపోతుంది అన్నాడు. అనేసరికి నేను ఉండు చూసొస్తాను, నేను ఏదైనా చేయగలుగుతానేమో, పోలీసులు వచ్చారో లేదో అది కూడా చూసుకుని వస్తాననేసి నేను దిగినా మా అన్న బాగోదేమో ఇలా నైటీతో వెళ్ళడం అనుకున్నాను. కానీ ఏమైతే అయింది తర్వాత ఆలోచిద్దాం అనేసి దిగేసి వెళ్ళిపోయాను సార్. సార్ రండి సార్ ఏదో ఒకటి చేద్దాము అంటే, ఒక అతనైతే ఏం చేస్తావు నువ్వు, మీ ఆయన ఏం చేస్తాడు, ఎందుకు ఇవన్నీ నీకు అంటే, ఏముందిలేండి అతను ఎవడో ఒక అతను మమ్మల్ని రోడ్డు మీద మనిషి, వాళ్ళు ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కాలిపోతుంది.
అని ఎవరన్నారు మేడం అలా? అంటే బస్సు ఎదురుగా కాలిపోతుంది, మంటలు వస్తున్నాయి, మీరేమో సాయం చేయాలని ప్రయత్నిస్తున్నారు.
అంటే పోలీసులకు ఫోన్ చేశారా అండి? నేనేం కర్మ చేశానంటే అంత పెద్ద ఇన్సిడెంట్ అని నేను అనుకోలేదు సార్. ఏం జరిగిందో చూసి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నా, కానీ కాలిపోతుందని తెలిసేసరికి అండి ఫోన్ కారులో వదిలేసి వెళ్ళిపోయానండి. ఫోన్లు అడిగితే ఇయ్యరు. ఒక వెహికల్లో అయితే కారులో ఉన్నారు నలుగురు ఎంతమందో ఉన్నారు, వాళ్ళు ఏదో కొంచెం పెద్ద పెద్ద స్థాయి వాళ్ళు. ప్రోటోకాల్ పేరు రాసుంది.
ఓకే.
నేను ఆయన ఇలా గ్లాస్ మీద కొడితే దించి మీరేనా సార్ అంటే, ఏదో డిప్యూటీ కమిషనర్ ఏదో ఉంది, డిప్యూటీ చైర్మన్ ఏదో ఉందండి దాని మీద. సార్ మీరేనా అంటే నేను, సార్ మీ దగ్గర ఏవో ఒక నెంబర్లు ఉంటాయి కదా అర్జెంట్ గా కాల్ చేయండి సార్ అంటే, మరి ఇక్కడ కాదు కాకినాడ అనేసి గ్లాస్ ఎత్తేసాడు సార్ ఆయన.
అబ్బా,
కనీసం రెస్పాండ్ కూడా అవ్వలేదు. జనాలు ఉన్నారు సార్, మొబైల్తో తీస్తున్నారు సార్ ఇలాగా.
ఎవరు కనీసం హెల్ప్ చేసే ప్రయత్నం అక్కడ దగ్గర లేదన్నా వాటర్ కానీ తీసుకొచ్చి, లేదా లోపల ఉన్న వాళ్ళని ఏమన్నా బయటకు ఏదన్నా సేఫ్గా.
ఒక్క అతను సార్ పాపం ఎవరో హరీష్ అంటండి, హరీష్ ధర్మవరం అంటండి. ఏ తల్లి తండ్రి కన్నారో తెలియదు కానీనండి, కాన్పు అంటే అది, పెంపకం అంటే అదండి. అతను చేశాడండి, అతను నేను చేశాం సార్.
రైట్.
అయితే అతను చిన్నోడు సార్, నేనైతే పెద్దదాన్ని, అతను చిన్నోడు. ఎంత వయసు ఉంటుందో, ఒక 28 ఏళ్ళు 27 ఏళ్ళు ఉంటాయండి అతనికి. ఆ పిల్లాడు చేశాడు సార్. నాకన్నా ముందు ఆ పిల్లోడే ఉన్నాడు. ఆ పిల్లాడిని ఇలాగే అన్నారంట. నాకు తర్వాత చెప్తున్నాడు ఆ పిల్లాడు, ఇప్పుడు మిమ్మల్ని ఎలా అన్నారో, నీకెందుకు ఇవన్నీ అని నన్ను ఎలా అన్నారో అతన్ని అలాగే అన్నారంట. మీరు వచ్చాక నాకు కొంచెం బలం వచ్చింది మేడం. ఆరుగురిని ప్రైవేట్ వెహికల్లో పంపించాం. మళ్ళీ తర్వాత ఎస్పీ గారండి, ఓపెన్ గా చెప్తున్నాను, కర్నూలు పోలీసులు సార్, ఒట్టేసి చెప్తున్నాను, మనం చూసింది ఎంత అండి, చాలా పెద్దదవును. ఎందుకంటే పెద్ద డీజిల్ ట్యాంక్ ఉంటది కదండి, అది పేలలేదు సార్.
అవును,
ఇంకా అది పేలుంటే
బస్సుకు సంబంధించిన ట్యాంక్ అసలు ఎక్కడ కూడా పేలలేదు.
పేలలేదు. అది ఇంకా అది పేలకుండానే ఈ కర్నూలు ఎస్పీ గారండి, ఎస్పీ గారు ఎస్బీ ఇన్స్పెక్టర్ తేజానో తేజునండి, రెండిట్లో ఏదోటి ఆయన పేరు.
ఓకే.
చాలా క్విక్ గా రెస్పాండ్ అయ్యి ఎస్పీ గారు ఈ ఫైర్ ఇంజిన్ అవి పంపించారు సార్. అది ఆర్పకుండా ఉండుంటే, మా బ్యాచ్ ఉన్నాం కదండి, సెల్ఫీల బ్యాచ్, మేమందరం కూడా మటాష్ సార్.
ఒకవేళ ఆ ట్యాంక్ కానీ మంటలు అంటుకొని ఉంటే, ట్యాంక్ పేలిపోయి ఉంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా కాలిపోయి ఉండేవాళ్ళు.
టైర్లు కాలిపోతాయి. మనుషులు కాదు సార్, వెహికల్స్ ఉన్నాయి, బ్లాక్ అయిపోయి ఉన్నాయి, ఆపోజిట్ లో వచ్చేసారు, బ్లాక్. వాళ్ళకి పోలీసులకి దండం పెట్టాలి, వాళ్ళకి కర్నూలు పోలీసులకి సార్. వీడియోలు తీసుకోవడానికి దగ్గరికి వెళ్తున్నారు సార్, మీకు తెలుసా?
అలాంటి బ్యాచ్ మేడం, అంటే కనీసం హెల్ప్ చేయడానికి కూడా ప్రయత్నించిన అలాంటి బ్యాచ్ ఎంతమంది ఉన్నారు మేడం?
ఏడుస్తున్న వాళ్ళని పట్టించుకోరు.
అలా కేవలం వీడియోలు తీసుకుంటూ వాటిని సోషల్ మీడియాలో పెట్టాలి.
వాళ్ళే ఎక్కువ ఉన్నారు సార్, వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇది మన దరిద్రమైన అన్ని జన్మల్లోకెల్లా ఉత్తమమైన జన్మ మానవ జన్మ అనుకుంటాం కదండి.
అవును,
మనం రాసుకున్నాం కాబట్టి అలా రాసేసుకున్నాం. కానీ సార్ నీచం సార్ మన జన్మ. ఒక చీమకి కష్టం వస్తే చీమలన్నీ వస్తాయి, ఒక కాకి కష్టం వస్తే కాకులన్నీ వస్తాయి. ఏవి సెల్ఫీలు తీసుకుందామో వీడియోలు తీసుకుందామో అని అనుకోవు సార్. సార్
నిజంగా హైమారెడ్డి గారు మీరు చెప్తుంటే మాకే బాధ ఇస్తుంది. అలాంటిది మీరు అక్కడ కళ్ళ ముందు అలాంటి ఇంత దారుణం జరుగుతుంటే ఏ ఒక్కరూ సహకరించకపోగా వీడియోలు తీయడం, సెల్ఫీ వీడియోలు తీయడం, అలా మంటల్లో కాలిపోతూ కొన్ని కుటుంబాలన్నీ కూడా అక్కడ సజీవంగా చనిపోయినటువంటి పరిస్థితి, పూర్తిగా కాలి బూడిదైపోయారు. సో అది తలుచుకుంటుంటేనే మీరు ఇప్పటికి కూడా కోలుకోలేకపోతున్నారు. మీ ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్స్లో కనిపిస్తున్న ఆ బాధ అంతా కూడా.
వంట చేస్తున్నప్పుడు స్టవ్ దగ్గర ఏదైనా గుచ్చు ఇలా కాలితేనే అమ్మ అనుకుంటాము, పేస్టో ఆయింట్మెంటో ఏవోటి రాసుకుంటాము. మా నాన్నే వాళ్ళకి ఇగో ఇలా కాలింది కాలింది అంటాము. బతికుండగా బాడీ ఉడుకుతూ మీరు అవి చూసి ఉండొచ్చు ఆ ఫోటోలు వీడియోస్.
అవును,
కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే స్కెలిటన్ లా మిగిలితే అది ఎలా నా వల్ల అయితే అవటం లేదు సార్.
బాబా,
నాకు టైం పడుతుంది, చాలా టైం పడుతుంది సార్.
చిన్న పిల్లలతో కూడా చనిపోయారు మేడం. చిన్న చిన్న పిల్లలతో కూడా కుటుంబం కుటుంబం పూర్తిగా సజీవంగా దహనం అయిపోయింది. నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఒక కుటుంబం అయితే ఇద్దరు పిల్లలు, భార్యాభర్తలు ఇద్దరు కూడా కంపెనీకి సంబంధించినటువంటి ఒక ట్రిప్కి వచ్చి తిరిగి సేఫ్గా ఇంటికి వెళ్తూ అలా బస్సులోనే చనిపోతున్నారనే విషయం కూడా వాళ్ళకి తెలియదు.
ఇంకా ఇంటికి వెళ్ళలేదు సార్. పక్కోడిని ప్రేమించలేము, కనీసం జాలి పడలేము. మన ఇంట్లో చావుకు అందరూ కెమెరాలు వేసుకుని వస్తే ఎలా ఉంటది సార్? మీరు ఒక్కసారి ఆలోచించండి.
సో తప్పించుకున్న వాళ్ళు ఎలా తప్పించుకున్నారు మేడం? తప్పించుకున్న వాళ్ళు అంటే ఎవరు? మీరు వెళ్ళి
బేసిక్ గా ఏమైందంటే ఆ డోర్ ఉంది కదండి, ఆ డోరు పడిపోయిందంట సార్, లాక్ పడిపోయింది అది.
emergency exit lock, door lock.
అది లాక్ పడిపోయిందంట సార్. అంటే నాకు తెలిసి ఫైర్ యాక్సిడెంట్ వల్ల అవన్నీ కూడా ఇవి కదా సార్, సెన్సర్ తో పనిచేసేవి కదా, ఈ అది పడిపోయింది.
అవును అవును అవును
వీళ్ళు గ్లాసు అంతా ఏసీ బస్ వల్ల ఏముంటుందని అన్ని ఫిక్స్డ్ అండి.
అవును.
బద్దలు కొట్టుకుని బయట పడగలిగిన వాళ్ళు పడ్డారు. అలా పడ్డప్పుడు కొంతమంది
అంటే మీరు చూసారా ఆ గ్లాసెస్ అన్నిటిని కూడా బ్రేక్ చేసుకొని పైనుంచి దూకేయడం అలా చూసినా?
లేదు సార్, నేను వెళ్ళేసరికి పడిపోవడాలన్నీ అయిపోయింది.
తగలడిపోతుంది. ఆ పడినోళ్ళకి కాళ్ళు ఇరిగినాయి. కాళ్ళు ఇరిగితే అంబులెన్స్ వచ్చింది, గబగబా ఎత్తండి అంటే జనాలు సినిమా చూస్తారు. నేను అంత లావున్న వాళ్ళని నేను ఎత్తలేను కదండి, నేను ఎత్తనా అనేసరికి అప్పుడు ఒక ఇద్దరు మోసారు. ఈ లోపల అంబులెన్స్ వాళ్ళు వచ్చి తీసుకెళ్లారండి.
అంటే కనీసం గాయపడిన వాళ్ళని సో ఆ ప్రాణాలను కాపాడడానికి బస్సులో నుంచి దూకిన తర్వాత కూడా కనీసం అంబులెన్స్లు కూడా ఎక్కించలేకపోయారా?
వాళ్ళందరూ
అంత దారుణంగా ఉన్నారు అక్కడ మనుషులు.
సార్ మరి ఆ అంబులెన్స్ లో ఎక్కించడంలో వీడియో మిస్ అయితే అంతే కదా సార్.
బా
ప్రజలకి చావులో పెళ్లిలో ఎంటర్టైన్మెంట్ ఎత్తుక్కుంటున్నారు, చివరికి చావులు కూడా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ గా మరలు చేసుకునే స్థాయికి పడిపోయామేమో అనిపిస్తుంది సార్. మీడియాకి ఎవరు బయట అడిగినా ఎందుకు ఇస్తున్నానంటే నేనేదో వీడియోలో కనిపించాలి, నేనేదో అందగత్తినాను లేకపోతే నా సరదానో కను కాదండి. ఇది చూసి ఒక్కళ్ళైనా ప్రమాదాలు కానీ ఎవరికైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం మొబైల్ తీసి వీడియో తీయడం కాదు, పరిగెట్టుకెళ్ళి హెల్ప్ చేయాలి. పోలీసులకో ఫైర్ వాళ్ళకో ఎమర్జెన్సీ నెంబర్స్కో కాల్ చేయాలి అన్న స్పృహ వస్తదేమో అన్న ఆశ సార్.
ఎస్,
అది మీడియా ద్వారా అయితే జనాల దగ్గరికి వెళ్తది. మీరు కూడా చెప్పండి సార్, నేను మీ నుంచి కోరుకుంటుంది అదే సార్.
ఎగ్జాక్ట్లీ హేమారెడ్డి గారు. ఎస్, ఖచ్చితంగా ఇలాంటి సమయంలో మనిషికి మనిషే ఖచ్చితంగా సపోర్ట్గా నిలబడాలి. అంటే ప్రాణాలను కాపాడడానికి ప్రయత్నించడానికి కూడా కొంతమంది కూడా ముందుకు రాలేదంటే ఆ విషయాన్ని మీరు కళ్ళారా చూసిన తర్వాత చలించిపోతున్నారంటే నిజంగా మాకు కూడా అర్థమవుతుంది. మీరు చెప్తున్నటువంటి అక్కడ జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్స్ గురించి కేవలం అక్కడ ఉన్నటువంటి ఆ ప్రమాద దృశ్యాల్ని తమ మొబైల్లో షూట్ చేయడానికి చూపించినటువంటి ఆసక్తి, కనీసం బస్సులో నుంచి దూకేసిన తర్వాత వాళ్ళని అంబులెన్స్ని కూడా ఎక్కించలేకపోయారంటే వాళ్ళని ఏమనాలి అసలు అర్థం కావట్లేదు.
సార్ మీకు ఒకటి చెప్తున్నాను, పేలింపు పేలగానే సార్, ఒకవేళ అక్కడున్న జనాలు అన్ని పెద్ద వెహికల్స్, లారీలు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, మంచి మంచి కాస్ట్లీ బస్సులు ఉన్నాయి, నాలాంటి వాళ్ళు కార్లు కూడా, కొన్ని కార్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు నాదే ఒక బస్సు ఉంది సార్, మీరే పరిగెట్టుకుని వచ్చారు. ఏ ఇది ఇయ్యి అంటే నేను ఈను అంటేనే తోలు తీస్తాను, ఇయ్యి ఫస్ట్ అక్కడ కాపాడతావా లేదా దాచుకుంటావా, నీకు నేను కొనిస్తాలే తొందరగా ఇయ్యని లాక్కునైనా తీసుకుని వెళ్ళి చేస్తారు కదా.
ఎస్, అవును, మీరు చెప్పిన పాయింట్ ఇది వ్యాలిడ్ పాయింట్ మేడం.
అలా చెయ్యి.
అంటే అదే టైంలో ఆ ఏరియాలో మరికొన్ని ట్రావెల్ బస్సులు పోతుండొచ్చు, లేదంటే ఏదన్నా పెద్ద వెహికల్స్ పోతుండొచ్చు, ఫైర్ రెసిస్టెంట్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఉండుండొచ్చు.
ఉన్నాయి సార్, 1 2 కాదు, బొచ్చడు ఉన్నాయి, 1 2 కాదు. వాళ్ళ దగ్గర లాక్కుని వెళ్ళి మనం ఏమన్నా ప్రెస్ చేస్తే ఆ క్లీనరో డ్రైవరు నీళ్లు కొట్టేది ఎంత కొడతారు, అంత పెద్ద యాక్సిడెంట్ కి ఎంతని కొడతారు, అంతే కదా సార్.
అవును అవును.
అందరూ తలో చెయ్యి వేస్తే ఓ 10 ప్రాణాలు కాపాడలేమా సార్? ఏందు సార్ ఈ బతుకు, ఈ బతుకు బతుకా?
ఎస్, పోలీసులు వెంటనే స్పందించారంటున్నారు. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే పోలీసులు ఎంత సమయంలో అక్కడ చేరుకోగలిగారు మేడం?
అమ్మో వాళ్ళు లేకపోయి ఉంటే సార్
సుమారుగా ఎంత సమయంలో, అంటే ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఎన్ని నిమిషాల్లో అక్కడ చేరుకోగలిగారు?
12-13 నిమిషాల్లో వచ్చేసారు కదా శ్రీను, 12-13 నిమిషాల్లో వచ్చేసారు సార్.
Great,
ఎందుకంటే అసలు వాళ్ళు ఎలా వచ్చారో నాకు అర్థం కాలే, బ్లాక్ అయ్యింది సార్. నేను మీ ద్వారా ఒకటే చెప్తాను సార్, రెండే రెండు పాయింట్లు సార్.
please చెప్పండి.
ఒకటి, దయచేసి సెల్ఫీల సరదాల్లో, వీడియో సరదాల్లో ప్రాణాలతో మాత్రం ఆడుకోకండి. అది కూడా ఈక్వల్ టు మర్డర్, మనం మర్డర్ చేసినట్టే. రెండోది, కర్నూలు పోలీస్కి చాలా thanks అండి. మీరంత సత్వరంగా రెస్పాండ్ అవ్వకపోయి ఉంటే అక్కడ ఇంకా చాలా పెద్ద ప్రమాదం జరిగేది. కర్నూలు పోలీస్కి స్పెషల్ thanks అండి. ఈ రెండు మాత్రం చెప్పాలి సార్ నేను, అంతే.
Right madam, thank you. మీకు కూడా చేతులెత్తి నమస్కారం చేయాలి.
Thank you
ఎందుకంటే ఒక ఆడ వ్యక్తి అయినా కూడా మీరు సరైనటువంటి వస్త్రధారణలో లేకపోయినా కూడా ప్రాణాలను కాపాడాలి, తన వంతుగా సాయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మీరు అక్కడికి వెళ్ళి మీ ప్రాణాలు తెగించి కూడా అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులకి సాయం చేసి వాళ్ళందరూ కూడా అంబులెన్స్లో ఎక్కించే ప్రయత్నం చేశారు. నిజంగా మీలాంటి మహిళలను చూసి కూడా ఈ సమాజం చాలా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు చెప్తున్నటువంటి విధానం చూస్తూనే అక్కడ ఎంతమంది ఆ విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరించి వాళ్ళకి సహాయం చేయకపోగా సెల్ఫీ వీడియోలు లేదంటే సోషల్ మీడియాలో కాలిపోతున్నటువంటి ఆ ప్రమాద దృశ్యాలను పెట్టడానికే అక్కడ వాళ్ళు ఆ ఉత్సాహం చూపించారు.
sir. అవును
కానీ ఎక్కడా కూడా సాయం చేయాలనేటువంటి ఒక చిన్న ఆలోచన కూడా రాలేదు అని చెప్తుంటే వినడానికి మాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. చెప్పండి మేడం, చెప్పాలనుకుంటున్నారు.
సార్. హరీష్ అని ధర్మవరానికి చెందిన వ్యక్తి సార్. ఆ బాబు చిన్న అతను, 26 ఏళ్ళు, 27 ఏళ్ళు, 28 ఏళ్ళు అంతకు మించి ఉండవు. ఆయనకి వాళ్ళ తల్లిదండ్రులకి కూడా ఇలాంటి కాన్పు కన్నందుకు, ఇలా పెంచినందుకు, ఇలా ఉంచినందుకు thanks చెప్పండి సార్ నిజంగా.
రైట్ అండి, ఖచ్చితంగా హరీష్ అనేటువంటి ఒక యువకుడు కూడా అక్కడ ప్రాణాలకు తెగించి కూడా అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను కాపాడే ప్రయత్నం చేశాడు. సో ఎంతమంది వారిస్తున్నా కూడా తనతో కలిసి హరీష్ అనేటువంటి వ్యక్తి కూడా విరోచితంగా అక్కడ హెల్ప్ కూడా చేశారని చెప్పి హైమారెడ్డి గారు చెప్తున్నారు. నిజంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వారు ఎవరైనా సరే మనిషికి మనిషే సాయం చేయాలి. చివరికి చనిపోతున్న సమయంలో కూడా సోషల్ మీడియాలో వ్యూస్ కోసం, సోషల్ మీడియాలో లైక్ల కోసం, కామెంట్ల కోసం అక్కడ సహాయం చేయకుండా ఆ వీడియో మీద ఉన్నటువంటి ఆసక్తి గురించి ఆ మహిళ చెప్తుంటే, ఇప్పుడు హైమారెడ్డి గారు చెప్తుంటే ప్రతి ఒక్కరు కూడా మనసు చెలించిపోతుంది. అక్కడ కళ్ళ ముందు చిన్న పిల్లలతో సహా కుటుంబాలు కుటుంబాలు సజీవ దహనమవుతుంటే ఆల్రెడీ ప్రాణాలతో కొట్టిమిట్టాడుతున్నటువంటి వారిని కనీసం అంబులెన్స్ ఎక్కించేటువంటి ప్రయత్నం కూడా చేయలేదంటే ఇలాంటి వారిని ఏం చేయాలి? అదేవిధంగా కర్నూలు జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా, ముఖ్యంగా కర్నూలు జిల్లా ఎస్పీ కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులందరూ కూడా హుటాహుటిన కేవలం కొన్ని నిమిషాల వ్యవధిలోనే ట్రాఫిక్ జామ్ అయినా కూడా సంఘటనా స్థలానికి చేరుకొని ప్రమాదం మరింత పెద్దది కాకముందే వీరందరిని కూడా రక్షించేటువంటి ప్రయత్నం చేశారని హైమారెడ్డి గారు చెప్తున్నారు. Thank you so much.